Navata టీవీకి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ ప్రముఖ పుణ్యక్షేత్రాలలో గల ఆంధ్ర శబరిమల కూడా ప్రసిద్ధిగాంచినది. ఈ యొక్క ఆంధ్ర శబరిమలకు వేలాది భక్తులు తరలివచ్చి ఇక్కడ ఇరుముళ్ళు సమర్పించడం, అలాగే వేలాది మంది ఆ యొక్క ayyappa స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇది అన్నవరం సత్యదేవుని స్వామికి 18 కిలోమీటర్ల ప్రాంతంలోను, అలాగే 18 కొండల ఎత్తున ఆ యొక్క చక్కటి వాతావరణం నడుమున ఇక్కడ ఆంధ్ర శబరిమల ప్రసిద్ధిగాంచింది. దీనికి వేలాది మంది భక్తులు తరలివచ్చి ఇక్కడ వేలాది మంది ఇక్కడ ఇరుముడుపులు అలాగే దర్శనాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ రోజు మనం ఒక ప్రముఖ క్షేత్రాన్ని మనం దర్శిస్తున్నాము. ఇక్కడ ప్రముఖ క్షేత్రంలో చేస్తున్నటువంటి ఏర్పాట్లు, అలాగే కార్తీక మాసంలో భక్తులు ఏ విధంగా ఇక్కడికి వచ్చి ఆ యొక్క ఇరుముళ్ళు సమర్పిస్తున్నారు, అలాగే వేలాది మందులు భక్తులు ఇక్కడికి వచ్చి అనేక దర్శనాలు చేసుకుంటున్నారు, అలాగే ఏ ప్రాంతాల నుండి తరలి వస్తున్నారు అనే విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. అలాగే ఇక్కడ మన ఆలయ ధర్మకర్త అలాగే చైర్మన్ గారు అయినటువంటి కృష్ణమంచి శ్రీనివాసరావు గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
జై గణేష్ మహారాజ్ కి జై. స్వామి. మరి యావన మంది భక్త మహాశైలకు కూడా అందరికీ పేరు పేరున పాదాభివందనాలు. ఆంధ్ర శబరిమల నుంచి. ఈ ఆంధ్ర శబరిమల ఎక్కడున్నది? ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో అన్నవరానికి 18 కిలోమీటర్ల లోపల అయ్యా. ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా అన్నవరానికి 18 కిలోమీటర్ల లోపల ఎంతో ఎత్తైన 18 కొండల్లో నిర్మించిన ఆంధ్ర శబరిమల అచ్చం కేరళ శబరిమలలా ఉంటుంది. ఇక్కడ స్త్రీ పురుష భేదం లేకుండా, ధన పేద తారతమ్యం లేకుండా, అయ్యా పేద ధనిక తారతమ్యం లేకుండా నిత్యం దర్శనం, నిత్యం ఇరుముడి స్వీకరణ, నిత్యం స్త్రీలకు దర్శనం. ఏటా సంక్రాంతి నాడు అతిపెద్ద పర్వతం నుంచి జ్యోతి దర్శనం. మరి రోజున కార్తీక మాసం లక్షలాది మంది భక్తులు వచ్చి కేరళ వెళ్ళలేని వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒరిస్సా రాష్ట్రాల వచ్చి ఇరుముడిస్తుంటారు. కుటుంబ సమేతంగా వచ్చి ఇరుముడిస్తుంటారు. ఇరుముడిచ్చేవాడు 18 మెట్లు ఎక్కిస్తుంటారు. ప్రతిరోజు ఎవరైతే ఆంధ్ర శబరిమల ayyappa అని రోజుకు ఒకసారి అలవాటు చేసుకుని రోజు ఒకసారి ఆ పదాన్ని తలవంచంగా కోరి ప్రార్థిస్తున్నాను. ఆ ఒంటికి ఇంటికి శక్తి పెరిగి ఆహోయమానం అద్భుతం, కుటుంబం సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ వీడియో చూసిన వారికి, వచ్చిన వారికి, వాట్సాప్లో షేర్ చేసిన వారికి లక్ష్మీ కటాక్షంతో స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, అన్నవరం వచ్చే వాళ్ళు అందరూ కూడా ఒకసారి ఇలా రావాలని చెప్పేసి ఆహ్వానిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వామి శరణమయ్యప్ప,
స్వామి స్వామి.
శరణమయ్యప్ప.
ఆంధ్ర శబరిమలకి అయితే భక్తులతో చాలా దూర ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. వారు ఏ ప్రాంతాల నుండి ఈ యొక్క ఆంధ్ర శబరిమలకి తరలి వచ్చారనే విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి ఈ ఆంధ్ర శబరిమలకి రావడం జరిగింది, అసలు ఈ ప్రముఖ పుణ్యక్షేత్రం గురించి మీకు తెలిసినటువంటి కొన్ని విషయాలు తెలియజేస్తారు.
నేను విజయనగరం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాను సార్. విజయనగరం డిస్ట్రిక్ట్ శృంగవరపుకోట విలేజ్ నుంచి వచ్చాం. ఇక్కడ ద్వారపూడి వెళ్ళే వాళ్ళం అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ ఎలా ఉందని చూడడానికి వచ్చాం. చాలా బాగుందండి. వాతావరణం కూడా కొండల మధ్యన టెంపుల్ ఉండడం అనేది శబరిమలని ఊహించుకునేటట్టు ఉంది. బాగానే ఉందండి. అన్ని విధాలా బాగానే ఉంది.
కేరళ శబరిమలకి దీనికి ఏమైనా పొంతన ఏమన్నా ఉంటుందా, లేకపోతే రెండు సమానంగా ఉన్నాయని మీరు భావిస్తారా?
అది కేరళ శబరిమల అయితే ఇది ఆంధ్ర శబరిమల అండి. బాగానే ఉంది, చాలా బాగుంది.
ఓకే, ఈ పుణ్యక్షేత్రాన్ని గురించి మీకు మీరు తెలుసుకొని వచ్చారా, లేదంటే ఎవరైనా వెళ్ళిన వారు ఏమన్నా మీకు ఆ పుణ్యక్షేత్రం ఇంత ప్రసిద్ధి గాంచిందనేసి మీకు తెలియజేశారా?
అంటే ఇక్కడ గురువు గారు యూట్యూబ్లో పెట్టారండి. యూట్యూబ్లో పెట్టిన తర్వాత మనం ఇదే స్టార్టింగ్ రావడం. ఎప్పుడు మనం ద్వారపూడి శబరిమల వెళ్ళేవారు, ఎలా ఉంటుందని చెప్పేసి ఇక్కడికి వచ్చాం. వచ్చేసరికి ఇక్కడ వాతావరణం, తర్వాత ఈ కొండలు ఇవన్నీ ఆ శబరిమలని తలదండలా బాగానే ఉందండి.
అలాగే ఇక్కడికి వస్తున్నటువంటి మీరు కుటుంబ సమితంగా తరలి వచ్చారా, లేదంటే ఇరువురు గురుస్వాములతో కలిసి వచ్చారా?
లేదు, కుటుంబం ఫ్యామిలీతో వచ్చామండి. చూడడానికి ఎలా ఉందండి అని చూడడానికి వచ్చాం, ఫ్యామిలీతో వచ్చాం.
అలాగే మనం చూస్తూనే ఉన్నాము, విశాఖ జిల్లాల నుండి అలాగే నర్సీపట్నం జిల్లాల నుండి వేరే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు తరలి వచ్చి ఈ యొక్క ప్రసిద్ధిగాంచినటువంటి ఆంధ్ర శబరిమల ayyappa స్వామిని దర్శించుకుంటున్నారు. మరికొద్ది మంది భక్తులు ఈ యొక్క ఆంధ్ర శబరిమల ayyappa స్వామిని దర్శించుకునేడానికి ఈ రోజు రావడం జరిగింది. వారిని ఏ ప్రదేశాల నుంచి ఎక్కడ వచ్చారు, ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఏర్పాట్ల గురించి, అలాగే ఎక్కడి నుంచి వచ్చారు అనే విషయాలు మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అలాగే ఇక్కడ చేస్తున్నటువంటి ఏర్పాట్ల గురించి మీకు ఏ విధంగా అనిపించింది?
నమస్తే అండి. స్వామియే శరణం ayyappa. మేమేమో అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం దిమిలి గ్రామం నుంచి వచ్చామండి. ఇక్కడ శబరిమలని సన్నిధానం లాగే ఇక్కడ కూడా పరిసర చాలా ప్రకృతి సౌందర్యంగా ఉన్నది. కానీ రోడ్డు సదుపాయం మట్టుకి చాలా ఇబ్బందిగా ఉందండి. రోడ్డు సదుపాయం అస్సలు లేదు. చాలా గుంతలు గోతులు గుంతలుగా ఉంది. చాలా ఇబ్బందిగా ఉంది. కానీ చాలా ప్రకృతి సౌందర్యంగా కొండల మధ్యని చాలా శబరిమల సన్నిధానం లాగే ఇక్కడ కూడా ఉంది. మరింత ayyappa భక్తులు పెరగాలంటే ఆ రోడ్డు సదుపాయంగా ఉండేలా ఉంటే ఇంకా చాలామంది ayyappa భక్తులు, మాలాంటి భక్తులు కూడా చాలామంది వస్తారండి. అంతా ఇక్కడ మట్టి చాలా ఏర్పాట్లు అంటే బాగానే ఉంది, చాలా ఆనందంగా ఉందండి. స్వామియే శరణం ayyappa.
ప్రసిద్ధిగాంచినటువంటి ఆంధ్ర శబరిమలకి ప్రధాన సమస్య ఏదైనా ఉన్నదంటే కనుక ఇక్కడ రవాణా వ్యవస్థ సరిగా లేదనేసి ఇక్కడ భక్తులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ రవాణా వ్యవస్థ త్వరలో ప్రభుత్వం తగు చర్యలు చేపట్టి పూర్తి తరహాగా భారీ స్థాయిలో భక్తులు తరలి రావాలంటే కనుక ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టి రవాణా వ్యవస్థను కల్పించాలనేసి ఇక్కడ భక్తులు తన అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి అన్నవరం సత్యదేవుని ఆలయానికి అతి సమీపంలో ఉన్నటువంటి 18 కొండల ప్రకృతి వైఫల్యంలో చక్కటి ఆంధ్ర శబరిమలే అనే ఇక్కడ మనం దర్శించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి భక్తులు ఎంతో చక్కగా ఆ యొక్క కేరళ శబరిమలని తో ధీటుగా ఇక్కడ చక్కటి ఏర్పాట్లు కూడా చేయడం జరిగిందనేసి తెలియజేశారు. అదేవిధంగా ఇక్కడ భక్తులు భారీ ఎత్తులో తరలి వస్తూ అలాగే ఇక్కడ ద్వారపూడి, అలాగే కేరళ, ఆంధ్ర, కేరళ శబరిమల రెండు దర్శించినప్పటికీ కూడా ఇక్కడ ఆంధ్ర శబరిమలని కూడా దర్శించాలనేసి భక్తులు ఇరుముళ్ళు కూడా ఇక్కడ సమర్పించడానికి భారీ సంఖ్యలో రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా ఈ యొక్క కొండల మధ్య చక్కటి వాతావరణంలో చక్కటి ఏర్పాట్లు చేశారనేసి కూడా తమ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. మీ NavataTv ప్రతినిధి.
Please do like, share, subscribe.